హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం శ్రీరాంపురం హంటింగ్కి వచ్చాము. సో శ్రీరాంపురంలో ఎటువంటి ప్లేసుల్లో ఎటువంటి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి అనేది మీకైతే చూపిస్తాను.
పక్కూరే పక్కూరే.
సో ప్రజెంట్ సిచ్యువేషన్లో శ్రీరాంపురంలో అప్పటికి ఇప్పటికీ కొన్ని ప్లేసులు అయితే మారిపోయినాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ అయితే మీకైతే చూపిస్తాను. ఇదైతే కొండపైకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి కొంచెం పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడికి వర్షం పడ్డాక హంటింగ్కి ఎవరైతే ఈ ప్లేస్లోకి రాలేదనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్లేసుల్లో పైన మట్టి మొత్తం వర్షం పడి తడిస్తే ఎలా ఉంటుందో ఆ స్టోన్స్ అనేవి బయటపడ్డాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి మనం ఇక్కడ హంటింగ్ చేసిన ప్లేసుల్లో ఎక్కడెక్కడ ఎటువంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది మీకైతే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి మంచి స్టోన్స్ అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో శ్రీరాంపురంలో కొంచెం కొండపైకి ఎక్కిన తర్వాత కొంచెం రైట్ సైడ్గా ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ముందుకెళ్తే ఎటువంటి ప్లేస్ వస్తుంది. సో ఇటువంటి ప్లేస్కి ఎందుకు వెళ్తున్నాం అంటే ఇదే ప్లేస్లో చాలా మంచి క్రిస్టల్స్ దొరుకుతాయి. సో గతంలో కూడా నేనైతే ఇక్కడ ఉన్న ప్లేస్లో అయితే చూపించాను మీకు. ఇక్కడున్న క్రిస్టల్స్ చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. సో అందుకని అవి మీకు ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపించడానికి ట్రై చేస్తాను. కానీ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ప్లేస్లో చూడండి, ఒక్కొక్కళ్ళు చెట్టు కింద కూర్చొని గుంతలు అయితే బాగా దువ్వారు ఫ్రెండ్స్. తవ్వేసి మట్టిని అయితే పైకి పడేశారు. సో ఇక్కడ స్టోన్స్లో మామూలుగా శ్రీరాంపురం ఎంట్రన్స్లో అయితే మంచి మంచి క్రిస్టల్స్ క్లియర్గా కనపడతాయి. కానీ ఇక్కడ పైకి వచ్చే కొంది క్రిస్టల్స్ మట్టిలో ఉండడం వల్ల కొంచెం క్లారిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అట్లా అని చెప్పేసి అవి ఏం తక్కువ కాదు, కడిగితే కొంచెం మంచిగానే కనపడతాయి. సో అక్కడ ఇటువంటి క్రిస్టల్స్ అయితే కనపడుతున్నాయి. ఈ క్రిస్టల్స్ కూడా చూడడానికి అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి
ఉమ్,
మట్టిలో ఉండడం వల్ల కొంచెం ఇదిగా కనపడుతున్నాయి.
అదేలే.
కానీ ఇవి కడిగిన తర్వాత ఎలా ఉంటాయి అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. సో
దానికి అదృష్టం ఉండాలిలే.
అదన్నమాట. ఎందుకంటే ఇక్కడికి చాలా రోజుల తర్వాత మళ్ళీ హంటింగ్కి వచ్చాను. సో ఇటువంటి స్టోన్స్ ఇక్కడ ఎక్కువగా దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి ఈ క్రిస్టల్ ఎలా ఉందో. సో ఇటువంటి చోట ఎందుకు హంటింగ్ చేయాలంటే ఇటువంటి ప్లేసుల్లో కొండ మీద చాలా తక్కువ మంది, నేను ఇప్పుడు చూపించే ప్లేస్లో చాలా తక్కువ మంది ఇక్కడ ప్లేసుల్లో హంటింగ్ చేశారు. సో ఇక్కడ అయితే కొంచెం బెటర్ then crystals దొరుకుతాయి. అండ్ మీ అదృష్టం బాగుంటే డైమండ్స్ కూడా దొరికే అవకాశాలు ఉండొచ్చు ఏమో.
సో చెప్పలేం, 50-50 ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో నాకు కనిపించిన స్టోన్స్ని అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే మట్టిలో ఉండడం వల్ల, మట్టి ఖర్చుకొని ఉండడం వల్ల కొంచెం మట్టిగా కనపడతాయి, అంత క్లారిటీగా అయితే కనిపించవు. కానీ స్టోన్స్ అనేవి కడిగిన తర్వాత అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తాయి ఫ్రెండ్స్, అదన్నమాట. సో చూడండి, స్టోన్స్ మట్టిలో ఉన్న కొంచెం ఎలాగా కనిపిస్తుంది అనేది. సో ఈరోజైతే హండింగ్ వచ్చిన టైం సందర్భంలో చాలామంది అయితే అంటే కొంచెం ఎక్కువగా ఇక్కడికి వచ్చే వాళ్ళు కనిపించారు ఫ్రెండ్స్. సో వాళ్ళని నేనైతే అడిగాను, ఏంటి గురు ఇక్కడ ఏమన్నా దొరుకుతున్నాయని చెప్పేసి అడిగితే, దొరుకుతున్నాయి కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము అబ్బాయి, మేము చూస్తున్న సందర్భంలో నేను ఎప్పటి నుంచి విన్న మాట ఏంటంటే, మేము చూస్తున్నాము, నేను వచ్చిన రోజే ఒక ఆంకు దొరికింది, వాళ్ళు డైరెక్ట్గా అమ్ముకున్నారని. ఇట్లా ఇక్కడ హంటింగ్ చేసే వాళ్ళు మొత్తం చూసిన వాళ్ళే తప్ప దొరికిన వాళ్ళు అయితే లేరులే, కానీ మేము డైరెక్ట్గా చూసిన వాళ్ళు అనే వాళ్ళే ఎక్కువగా హంటింగ్కి వస్తున్నారు. సో అదనమాట విషయం. అలాగే వచ్చేసి ఈ ప్లేస్లో హంటింగ్కి మంచి మంచి ప్లేస్లు అయితే ఇప్పుడు కొంచెం క్లియర్గా కనపడుతున్నాయి ఫ్రెండ్స్. కానీ క్రిస్టల్స్ కొంచెం తగ్గినాయి. సో ఈ ఉన్న ప్లేసులో అయితే ప్రజెంట్ అంత మంచి స్టోన్స్ అయితే కనిపించట్లేదు, కానీ కొంచెం పైకి వెళ్తే మటుకు ఖచ్చితంగా మంచి మంచి క్రిస్టల్ స్టోన్స్ కానీ లేదు ఏదన్నా డైమండ్స్ దొరికే అవకాశాలు ఉన్నాయేమో ట్రై చేయాలి. సో చూడ్డానికి ఇట్లాగా కనిపిస్తున్నా కానీ లోపల కడిగితే మటుకు మంచి మంచి స్టోన్స్ అయితే కనిపిస్తాయి ఫ్రెండ్స్. సో అదనమాట. చూడండి, కడిగిన తర్వాత ఎలాంటి స్టోన్స్ అయితే కనిపిస్తున్నాయి అనేది మీకు అయితే క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడ్డానికి కడిగిన తర్వాత ఇంత నేను క్లియర్గా కడగలేదు, ఇది నార్మల్గా కడిగాను. నార్మల్గా కడిగిన తర్వాత చూడండి ఎటువంటి స్టోన్స్ అనేది కనపడుతున్నాయి, అందులో ఉన్న వైట్ అనేది చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. సో చూడ్డానికి అయితే స్టోన్ అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్, కానీ మట్టి ఖర్చుకోవడం వల్ల కొంచెం ఇదిగా కనిపిస్తుంది. కానీ దాంట్లో ఉన్న చిన్న చిన్న వైట్ ఉంటుంది. సో అది నేను ముందే చెప్పింది ఏంటంటే, ఇదిగో ఇట్లాగా కొంచెం లోపలైతే కొంచెం మెరుపు ఉంటుంది, కానీ అది బయటికి కనిపించదు. ఎందుకంటే ఇట్లాంటిది లేయర్ దాని మీద ఏర్పడడం వల్ల లోపలనే మెరుపు అనేది కొంచెం కనిపించడం కష్టమవుతుంది. అది ఎలాగనేది మీకైతే ఈ వీడియోలో క్లియర్గా అదిగో చూస్తే అర్థమవుతుంది. కానీ స్టోన్స్ ఇంకొంచెం నీట్గా ట్రై చేస్తే కనుక ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతాయి. డైమండ్స్ ఇంచుమించు ఇట్లాంటి వాటిలోనే ఉండే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, గోలీ లాంటి స్టోను చాలా బాగా నచ్చింది ఈ స్టోన్ నాకు ఇప్పుడు దాకా దొరికిన స్టోన్లో కూడా. లోపల కూడా చిన్నపాటి మెరుపు అనేది ఉంది, కానీ పైన ఉన్న లేయర్ వల్ల మీకు అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు. కానీ డైమండ్ అయితే కాదు, గ్రీన్ క్రిస్టల్ చాలా బాగుంది, నీట్గా ఉంది. సో ఇట్లాంటి దొరికిన స్టోన్స్ కాడైతే ఖచ్చితంగా డైమండ్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి ఈ స్టోన్ ఎలా ఉందో, చూడడానికి డైమండ్ లాగా ఉంది. అందుకనే చెప్పేసి ఈ ప్లేస్లో అయితే నేను ఎంచుకున్నాను. ఇటువంటి ప్లేసులు అయితే ఖచ్చితంగా హంటింగ్ చేయడానికి చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ ప్లేస్లో కూడా చిన్న చితకాయ కాకుండా కొంచెం గుణపం లాంటివి తెచ్చుకుంటే ఫ్రెండ్స్ కొంచెం మంచి మంచి స్టోన్స్ తవ్వుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటాయి. నార్మల్ చేత్తో కానీ లేదా స్క్రూ డ్రైవర్ ఇట్లాంటివి అయితే ఇక్కడ పనికిరావు ఫ్రెండ్స్. ఓన్లీ గుణపం లాంటివి అయితే ఈ ప్లేస్లో హంటింగ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఈసారి కనుక మీరు వచ్చేటట్టయితే గుణపం తెచ్చుకోవాల్సింది అనుకుంటున్నాను, తెచ్చుకుంటే మంచిది. సో అదన్నమాట. ఈ క్రిస్టల్స్ని ఒకటికి రెండు సార్లు మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే పైకి కనిపిస్తున్నంత ఇదిగా ఉన్నంత మాత్రాన లోపల మెరుపు అనేది మీకు తొందరగా అర్థం కాకపోవచ్చు. చాలామంది ఏంటంటే ఇది పైకి నార్మల్గా రాయి అనుకోవచ్చు, కానీ కడిగితేనే కదా వీటి యొక్క విలువ ఏంటి అనేది బయటికి కనపడుతుంది. చూడండి, కడిగిన తర్వాత ఇది ఇలా ఉంది, కడక ముందు ఇంకొకలాగా ఉంది. నేను అనేది ఏంటంటే కడిగితేనే కదా వాటి యొక్క స్థామ మెరుపు అనేది మనకి క్లియర్గా కనిపించేది. సో అందుకని చెప్పేసి కడిగే ముందు ఒకటికి రెండు అంటే కడిగిన తర్వాత చెక్ చేసుకోండి ఒకసారి, మీకు కూడా ఇలాంటి మంచి స్టోన్స్ అయితే దొరుకుతాయి. దీంట్లో చూడండి పైకి నార్మల్ కనపడుతుంది, లోపల ఎంత మెరుపు ఉంది అనేది. సో ఇట్లా ఉంటాయి అన్నమాట స్టోన్స్, కొంచెం చూసుకోండి. సో అదనమాట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శ్రీరాంపురం, పల్నాడు డిస్టిక్, నకిరేకల్ మండలం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all my friends.